రెండు ఫిలమెంట్లు ఆన్ చేయడం వల్ల మనకు చాలా హీట్ అనేది మనకు ప్రొడ్యూస్ అవుతుంది. చాలా చాలా విత్ ఇన్ సెకండ్లో హీట్ అనేది వస్తుంది.
కింద స్విచ్ స్విచ్ కొద్దిగా లేపు స్విచ్.
చాలా ఇమ్మీడియట్లీ మనకి. Hi friends, welcome to Amarender Gajula official. ఈరోజు మనం రూమ్ హీటర్కి సంబంధించిన రిపేర్ అయితే మనం చూద్దాం ఒకసారి మన వీడియోలో. సో ఇది వచ్చేసి మనం VGuard company room heater. So దీన్ని ఎలా రిపేర్ చేద్దాం, దీంట్లో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అనేది మీకు ఈరోజు వీడియోలో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది వచ్చేసి బేసికల్గా టూ ఫిలమెంట్ room heater అండి. సో ఇది వచ్చేసి స్విచ్, ఒక మన ఒక హీటింగ్ ఎలిమెంట్ని ఆన్ ఆఫ్ చేసుకోవడానికి, ఇది సెకండ్ హీటింగ్ ఎలిమెంట్ని ఆన్ ఆఫ్ చేసుకోవడానికి. సో రెండు ఫిలమెంట్ని మనం ఎట్ ఏ టైం రెండు ఆన్ చేసుకోవచ్చు, లేదు ఒకటి కావాలంటే ఒకటి ఆన్ చేసుకోవచ్చు. ఇది VGuard లోగో, ఇక్కడ వచ్చేసి పవర్ ఇండికేషన్. సో ముందు వచ్చేసి మనకు స్టీల్ డ్రిల్ వస్తుందండి సేఫ్టీ పర్పస్. మనం బ్యాక్ సైడ్ చూద్దాం లోగోని. సో ఇది వచ్చేసి eight hundred watts. So each filament వచ్చేసి మనకు ఫోర్ హండ్రెడ్ వాట్స్లో మనకి ఎయిట్ హండ్రెడ్ వాట్స్లో మనకి ఇది అవైలబుల్ ఉంది. సో మనకు దీంట్లో ప్రా వచ్చిన ప్రాబ్లం ఏంటి, మనం దీనికి ఎలా రిపేర్ చేసామనేది అయితే మనం వీడియోలో చూద్దాం. ఇది వచ్చేసి హీట్ ఎగ్జాస్ట్ అండి. ఓవర్ హీట్ అయినప్పుడు మనకు హీట్ అనేది బయటికి వెళ్ళడానికి మనకి ఇలాంటి హోల్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ముందు మనకు సేఫ్టీ స్టీల్ గ్రిల్ అయితే రావడం జరిగింది. సో దీనికి మనకు left right left right so రెండు సైడ్ల మనకు ప్లాస్టిక్ ఫ్రేమ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వాటిని ఒకటి one side, next side, so both side మనం ఓపెన్ చేయాలి. సో టూ సైడ్స్ అయితే మనం ప్లాస్టిక్ గ్రిల్స్ అయితే ఓపెన్ చేస్తే మనకు ఇన్సైడ్ మనం ఏమేమి కాంపోనెంట్స్ ఉన్నాయనేది మనం చూద్దాం. సో నిదానంగా వాటిని జాగ్రత్తగా స్క్రూస్ అయితే ఓపెన్ చేయాలి. సో మనం ఓపెన్ చేసిన తర్వాత చూస్తే కనుక మనకు టూ ఫిలమెంట్ కాయిల్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది వచ్చేసి మీకు పైన ఉన్న హీటింగ్ కాయిల్, heating element, దానికి వచ్చేసి సిరీస్లో సో కింద ఉన్న ఒక హీటింగ్ కాయిల్ అనేది ఉంటుంది వన్ సైడ్. సో అది వచ్చేసి పైన ఉన్న ఫిలమెంట్ అది. సో ఇది వచ్చేసి దానికి ఆన్ ఆఫ్ స్విచ్ సపరేట్ వస్తుంది, సెకండ్ ఫిలమెంట్కి సపరేట్ స్విచ్ ఉంటుంది. సో మనం అవసరం ఉన్నప్పుడు సింగిల్ ఫిలమెంట్ ఆన్ చేసుకోవచ్చు, లేదు అంటే రెండు ఫిలమెంట్లు కూడా వేస్ట్ టైం ఆన్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి పాజిటివ్ సైడ్ వచ్చేసి మనకు ఫేస్ సైడ్ వచ్చేసి మనకు ఇండివిజువల్గా కనెక్షన్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనం ఇప్పుడు దాన్ని టాప్ ఉన్న ఫ్రేమ్ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. సో టాప్ ఫ్రేమ్ ఓపెన్ చేయడం వల్ల మనకు లోపల ఉన్న పార్ట్స్ అనేది మనకు ఇంకా విజిబుల్ ఎక్కువ అవుతుంది. సో ఇది రన్నింగ్లో ఉన్నప్పుడు do not cover, so ఎలాంటి పైన ఎలాంటి క్లాత్ కానీ అట్లాంటిది ఏది వాడ కప్పొద్దు. సో ఇది రన్ ఆన్లో ఉన్నప్పుడు. సో మనకి ఇందులో బేసిక్గా రెండు పార్ట్స్ అనేది మనకు మూడు స్పేర్స్ అయితే వాడడం జరిగింది. ఒకటి వచ్చేసి switch, so on off switch ఇది, ఆ తర్వాత రెండు filament coils. So on off switch అనేది మనకి ఇది వచ్చేసి మనకు కింద కనెక్ట్ అయి ఉంటుంది.
బయటికి బయటికి.
ఎప్పుడైతే మనం ఈ రూమ్ హీటర్ని మనం వర్టికల్గా దీన్ని ఎక్కడ సర్ఫేస్ పైన మనం స్టాండ్ చేస్తామో అప్పుడు స్విచ్ అనేది ఆన్ అవుతుంది.
ఇది పక్క పక్క పెట్టి తీయాలి. రెండు కలిపి పక్క పక్క పెట్టాలి. అది
సో స్విచ్ ఆన్ అయితేనే మనకి ఇక్కడ వర్క్ ఫిలమెంట్స్ అయితే ఆన్ అవుతుంది. సో ఈ రెండు ఫిలమెంట్కి మనకు స్విచ్ కనెక్ట్ అయి ఉంటాయి.
చెప్పింది.
సో స్విచ్ ఎప్పుడైతే మనకు పనిచేయదో మనకు ఫిలమెంట్స్ అయితే ఆన్ అవ్వవు. సో చూస్తున్నాం కదా, మనం ఇప్పుడు సిరీస్ కనెక్టర్తో చెక్ చేస్తున్నాము. సో ఇది స్విచ్ వచ్చేసి మన కింద ఇలా ఉంటుంది, పొజిషన్లో ఉంటుంది, కిందికి ఉంటుంది. సో మనం కింద స్విచ్ ప్రెస్ చేసి ప్రెస్ చేసేటప్పుడే మనకు పైన ఉన్న కనెక్ట్ అయితే ఆన్ అవుతుంది. సో ఇది కొత్త స్విచ్, ఇది ఆల్రెడీ పాత స్విచ్ అనేది ప్రాబ్లం వచ్చింది. సో దాని ప్లేస్లో మనం కొత్త స్విచ్ అయితే తెప్పించడం జరిగింది. సో దీన్ని చూద్దాం. కింద స్విచ్ మనం ఆన్ పుష్ చేసినప్పుడు ఆన్ చేసినప్పుడు అయితే మనకు కనెక్ట్ అవుతుంది. సో ఇది మనం ఇది ఎలా పనిచేస్తుందంటే మనకు రూమ్ హీటర్ని మనం వర్టికల్గా మనము సర్ఫేస్ పైన ఉంచినప్పుడే మనకి ఇది కనెక్ట్ అయినా అవుతుంది. సో మనం కొత్త స్విచ్ అయితే ఇంటర్నల్గా ఫిట్ చేయడం జరిగింది. దాని కనెక్షన్స్ అయితే మనకు మెయిన్స్ కార్డ్ నుంచి వచ్చిన లైన్, సో లైన్ వచ్చేసి వన్ సైడ్ ఒక స్విచ్కి వస్తుంది. సో ఆ లైన్ నుంచి మనకు ఎల్ఈడి మనకు నియో ల్యాంప్కి అయితే వెళ్తుంది. సో ఇంకొక ఎండ్ వచ్చేసి ఆన్ ఆఫ్ స్విచ్ ద్వారా మనకు కనెక్ట్ అనేది అవ్వడం జరుగుతుంది హీటింగ్ కాయిల్స్కి. సో కనెక్షన్స్ అనేది చాలా సింపుల్గా ఉంటుంది. మీకు కావాలంటే నేను ఇక్కడ దీని కనెక్షన్స్ స్క్రీన్ పైన కూడా ఇస్తాను, ఇవ్వడం జరుగుతుంది. చూడండి, ఇది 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 పొజిషను. ఎప్పుడైతే మనకు కింద స్విచ్ అనేది మనకు సర్ఫేస్కి ప్రెస్ అవుతుందో అప్పుడు స్విచ్ అనేది ఆన్ అవ్వడం జరుగుతుంది. సో అప్పుడు మనకు లైట్స్ అనేది, సో ఫిలమెంట్స్ అనేది ఆన్ అవ్వడం జరుగుతుంది. సో చాలా ప్రాబ్లమ్స్ దీంట్లో మెయిన్ ప్రాబ్లం వచ్చేసి స్విచ్ ఫెయిల్యూర్ ఎక్కువ ఉంటుంది. తర్వాత ఈ on off switch, so filament on off switch అనేది ఇవి కూడా చాలా తక్కువ ప్రాబ్లమ్స్. మెయిన్గా వచ్చేసి సర్ఫేస్ స్విచ్, మైక్రో స్విచ్ అనేది ఎక్కువ ఫెయిల్ అవుతుంది. సో ఇది వచ్చేసి మనకు సైడ్ ఫ్రేమ్. ఇది సైడ్ ఫ్రేమ్కి వచ్చేసి మనకు ఒక నాలుగు స్క్రూస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో దీన్ని మనం ఒకసారి ఆన్ చేసి చూద్దాం ఎలా వర్క్ చేస్తుంది అనేది. ఫైనల్గా స్విచ్ రిప్లేస్ చేసాం కదా, ఒకసారి చూద్దాం. సో కొంచెం చిన్నపిల్లలకి ఇది room heater వాడేటప్పుడు చిన్నపిల్లల్ని ఇది దూరంగా ఉంచండి. సో చిన్నపిల్లలు అంటే అలాగే బెడ్కు దగ్గరలో అయితే పెట్టొద్దు, కొంచెం బెడ్కి మనకు దీనికి చాలా డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. సో సేఫ్, చాలా సేఫ్టీగా అయితే వాడాలి, ఎందుకంటే దీనివల్ల ప్రమాదాలు కూడా ఎక్కువ అవుతాయి. సో చాలా సేఫ్టీగా వాడాలి. ముఖ్యంగా చిన్న పిల్లల్లోకి దీన్ని ఎంత దూరంగా పెడితే అంత మంచిది. సో వస్తుంది maybe current bill eight hundred watts అంటే పర్లేదు, four hundred watts eight hundred watts మరీ two two kilo watts three kilo watts అయితే కాదు కదా.
సరే, ఒకసారి టెస్ట్ చేసినాక పెడదా.
సో నార్మల్ పవర్ బిల్లే వస్తుంది. సో వింటర్లో మనకు ఇటు మనకు సౌత్ ఇండియన్ కంటే నార్త్లో చాలా ఎక్కువగా రూమ్ హీటర్స్ అయితే యూజ్ చేస్తారు.
పెట్టు పైకి పెట్టు.
సో మనకి ఇక్కడ చలి ఎక్కువ ఉన్న టైంలో అయితే ఖచ్చితంగా రూమ్ హీటర్స్ అయితే మనం కూడా ఇక్కడ వాడుతున్నాము. సో ఇప్పుడు అయితే టెస్ట్ చేద్దాం. లైట్ అయితే ఆన్ చేయడం జరిగింది. సో స్విచ్ ఆన్ చేసిన తర్వాత మనకు ఇప్పుడు ఎట్ ఏ టైం రెండు ఫిలమెంట్స్ అయితే ఆన్ చేయడం జరిగింది.
సో ఫిలమెంట్ ఆన్ అయిన తర్వాత మనకు చాలా హీట్ అయితే వస్తుంది.
ఒక్కటి ఒక్క నిమిషం ఇంకోటి
సో మనకు ఒక ఫిలమెంట్ కావాలంటే ఒక ఫిలమెంట్ ఆన్ చేసుకోవచ్చు. లేదు మనకు రెండు ఫిలమెంట్స్, కొంచెం చలి ఎక్కువగా ఉంది మనకు రెండు ఆన్ కావాలి అనుకుంటే రెండు ఫిలమెంట్లు ఆన్ చేసుకోవచ్చు.
చేతులు
సో మనకు ఎలా అంటే ఎలా వీలైతే అలా.
ఆన్ చేయి.
సో చూద్దాం మళ్ళీ ఒకసారి. సో ఇప్పుడు వచ్చి సింగిల్ ఫిలమెంట్ ఆన్ చేయడం జరిగింది. సో కింది ఫిలమెంట్ అయితే ఆన్ అయింది. సో ఇప్పుడు పైన ఉన్న ఫిలమెంట్ కూడా ఆన్ చేద్దాం. సో రెండు ఫిలమెంట్లు ఆన్ చేయడం వల్ల మనకు చాలా హీట్ అనేది మనకు ప్రొడ్యూస్ అవుతుంది. చాలా చాలా విత్ ఇన్ సెకండ్లో హీట్ అనేది వస్తుంది.
కింద స్విచ్ కొద్దిగా లేపు స్విచ్ లేపు, ఆఫ్ అవుతుంది.
చాలా ఇమ్మీడియట్లీ మనకు హీట్ వస్తుంది. సో అందుకని చిన్న పిల్లలు ఉన్న ప్లేస్లో అయితే జాగ్రత్తగా ఉంచాలి.